కోరుతున్నాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క అంటే మన కుటుంబంలోనే, మన యాదవ్ కుటుంబంలో ప్రతి ఒక్కరు స్కూల్కి పంపిస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి నెరవేర్చారు. అదే ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దున మనం జగనన్న గెలిపించుకుంటే పదిహేడు వేల రూపాయలు చేస్తానని చెప్పేసి అమ్మఒడి పథకాన్ని కింద చెప్పారు. ఆయన చేస్తాడంటే చెప్పాడంటే చేస్తాడంతే, ఆయన చెప్పాడంటే చేస్తాడంతే. చంద్రబాబు నాయుడు లాగా కేజీ బంగారం ఇస్తాను, లేకపోతే ఇంటికో బెంజ్ కారు ఇస్తానా అని చెప్తారు. ఎవరు ఇస్తారా? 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 మనకి నిజాయితీగా నిబద్ధతతో ఏదైతే నేను చేయగలను అని చెప్పే మంచి ముఖ్యమంత్రి మనకి దొరికారు. మనకే మంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మనకి దొరికారు. నేను ఇంతే చేస్తా, మంచి జరిగితే మంచి జరిగితే నాకు ఓటేయండి అనే దమ్మున్న నాయకుడు ఇంతవరకు రాజకీయాల్లో పుట్టాడా? ఆ ఎవరు? ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నారు. అంటే ఎంత ధైర్యం లేకపోతే, అంత నిబద్ధత లేకపోతే, అంత నిజాయితీ లేకపోతే. మీడియా సోదరులందరూ వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీడియా సోదరులందరూ.